ఉగ్రవాదంపై ఉక్కుపాదం మోపాలి, ముష్కరులను తమ్మికొట్టేంతవరకు భారతీయులంతా ఏకం కావాలి. సైనికులకు ఆత్మస్థైర్యం కలిగించేలా ప్రతి ఒక్కరూ అండగా నిలవాలి. జనసేన పార్టీ ఆధ్వర్యంలో భారత సైనికులను ప్రోత్సహిస్తూ అరసవల్లిలో ప్రత్యేక పూజలు. శ్రీకాకుళం: యావత్ ప్రపంచానికి పెనుముప్పుగా మారుతున్న ఉగ్రవాదాన్ని కూకటివేళ్లతో పెకలాల్సిన అవసరం ఉందని జనసేన పార్టీ నాయకులు, ప్రభుత్వ వైద్యులు డాక్టర్ దానేటి శ్రీధర్ అన్నారు. పాకిస్థాన్లోని ఉగ్రవాదులతో యుద్ధం చేస్తున్న భారత సైనికులకు ఆత్మస్థైర్యం కలిగించాలని కోరుతూ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు అరసవల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి ఆలయంలో ఆదివారం జనసేన పార్టీ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా జనసేన నాయకులు మాట్లాడుతూ భారత్ శాంతియుతంగా చర్చలు జరిపినప్పటికీ పాకిస్థాన్ తమ దమన నీతితో యుద్ధానికి కాలు దువ్వుతుందని చెప్పారు. వారికి బుద్ధి చెప్పే విధంగా భారత సైన్యం దాడులు చేయాల్సిన అవసరం ఏర్పడిందని చెప్పారు. ఆపరేషన్ సింధూరం విజయవంతంగా పూర్తి చేసి భారతదేశ కీర్తిని, ఖ్యాతిని సైనికులు చాటాలని ఆకాంక్షించారు. యుద్ధంలో పాల్గొంటున్న సైనికులకు ఆత్మస్థైర్యం కలిగించేలా ప్రతి భారతీయుడు అండగా నిలవాలని ఆకాంక్షించారు. వారి మనోధైర్యానికి తోడు దైవ బలం కూడా ఉండాలని, ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వానికి అందరి ఆశీస్సులు కావాలని కోరమన్నారు. సైనికులకు మరింత ధైర్యాన్ని ఇచ్చేలా స్వామి అనుగ్రహం ఉండాలని కోరుతూ అరసవిల్లి ఆలయంలో ప్రత్యేక హోమాలు, పూజలు చేసినట్టు చెప్పారు. ఈ కార్యక్రమంలో Palakonda MLA Nimmaka Jaya Krishna, SUDA chairman Korikana Ravikumar, Janasena party జిల్లా అధ్యక్షుడు పిసిని చంద్రమోహన్, నియోజకవర్గాల జనసేన పార్టీ నాయకులు, నగర కార్యకర్తలు, వీర మహిళలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.